నీతో కొట్లాడుతూ, గొడవ పడుతూ, నీపై కోప్పడుతూ, అల్లరి చేస్తూ ఆనందంగా ఉండే నేను ఈరోజు అంతు చిక్కని బాధలో ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే. పరిచయం ఎంత పాతదనేది కాదు ముఖ్యం, మనసుకి ఎంత దగ్గరయ్యారన్నది ముఖ్యం. నా మనసుకి అంత దగ్గరయ్యింది నువ్వే, ఇప్పుడు నాకు దూరం అయ్యింది నువ్వే. అందుకే నాకు ఈ బాధ. అందరికీ చెప్తున్నాను, ఒకటి గుర్తుంచుకోండి, కొంతమందిని మన జీవితంలోకి ఆహ్వానించడం చాలా తేలిక. వాళ్ళు మన జీవితంలో నుంచి వెళ్ళిపోయాక వాళ్ళని మర్చిపోవడమే చాలా కష్టం. అందుకే చెప్తున్నా, నీ లైఫ్లోకి వచ్చిన వారిపైన మీరు ఎక్కువగా హోప్స్ పెట్టుకోకండి, ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకోకండి. మీరు వారిని ఎంత ఎక్కువ అనుకుంటారో తర్వాత అంతే ఎక్కువగా మీరు ఏడుస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.